Two kinds of miracle.
రెండు రకాల అద్భుతములు.
Listen to me. One is visible miracle.
ఒకటి కంటికి కనబడే అద్భుతము,
Another one is invisible miracle.
మరొకటి కనబడనటువంటి అద్భుతము.
What, Pastor? I don't want invisible miracle.
మీరు అంటున్నారు, పాస్టర్ గారు కనబడని అద్భుతము నాకు వద్దండి,
I want to see visible miracle.
కనబడే అద్భుతమే నేను చూడాలనుకుంటున్నానండి.
Hello.
వినండి,
You need to understand the concept here.
ఇక్కడ మీరు ఈ అంశాన్ని అర్థం చేసుకోవాలి.
Invisible miracle, visible miracle means,
కనబడేటటువంటి అద్భుతములు అంటే, ఒక ఉదాహరణ చూడండి.
I'll give you an example. One guy is buying a new car.
ఒక వ్యక్తి ఒక కొత్త కారు కొనుక్కున్నాడు.
Now driving highway.
ఆ కారు నడుపుకుంటూ వెళ్తున్నాడు హైవే పైన.
Speed limit is 120.
Speed limit 120 కిలోమీటర్లే.
But this guy is driving in 220.
కానీ ఈ వ్యక్తి 220 స్పీడ్ తో వెళ్తూ ఉన్నాడు.
Imagination, okay?
ఊహించుకుందాం అంతే.
After the meeting, don't go drive 220.
Meeting తర్వాత దయచేసి ఎవ్వరు వెళ్ళి 220 స్పీడ్ లో కారు నడిపించకండి.
So this guy driving, suddenly someone came inside, middle of the road.
కాబట్టి ఈ వ్యక్తి నడిపిస్తూ ఉన్నాడు. అకస్మాత్తుగా ఎవరో దారి మధ్యలోకి వచ్చేసారు.
He want to avoid hitting them and he hit somewhere else.
వారిని తప్పించబోయి వీరు ఎక్కడో గుద్దుకు ఉన్నారు.
Car collapsed, damage, heavy damage on the car.
ఆ కారు పల్టీలు కొట్టి తీవ్రంగా నష్టం సంభవించింది.
But this guy comes out without even single scratch in his body.
కానీ ఈ వ్యక్తి కారులో నుంచి బయటకు వచ్చినప్పుడు దేహం పైన ఒక ఘాటు కూడా పడలేదు.
Oh, he's searching everywhere. Oh, no, nothing, nothing, no blood, nothing, no scratch. Wow.
వెతుకుతున్నాడు, ఎక్కడైనా గాయాలయ్యాయి, ఏ గాయాలు లేవు, రక్తము లేదు, ఏం జరగలేదు అని.
And he is calling the pastor.
వెంటనే పాస్టర్ గారికి కాల్ చేస్తూ ఉన్నాడు.
Pastor Garu, Pastor Garu, you know, enta, you know what happened?
pastor గారు, pastor గారు, ఏం జరిగిందో తెలుసా అండి?
I was driving, met with an accident.
నేను డ్రైవింగ్ చేస్తూ ఉన్నాను, ప్రమాదం జరిగింది, దేవుడు నన్ను కాపాడారు, ఒక్క గాయము కూడా జరగలేదండి.
God protected me. Not even one scratch. I want to testify, Pastor.
నేను సాక్ష్యం ఇవ్వాలనుకున్నాను పాస్టర్ గారు.
Now pastor will say, last time when I gave you the mic,
ఇప్పుడు పాస్టర్ గారు అంటారు, గతసారి నేను నీకు మైక్ ఇచ్చినప్పుడు పాట పాడావు,
you sang song, you preached, you gave altar call, but forgot to testify.
ప్రసంగం చేశావు, altar call ఇచ్చావు, కానీ సాక్ష్యం చెప్పే పనినే మర్చిపోయావు.
I am not giving you the mic again.
ఈసారి అయితే నీకు మైక్ ఇవ్వనే ఇవ్వను.
No, pastors are papam. It's very hard.
Pastor గారు చాలా కష్టం అండి పాస్టర్లకు.
So this guy getting excited because he saw a visible miracle. He experienced some kind of intervention of heaven.
ఈ యొక్క వ్యక్తి చూడండి, ఒక గొప్ప అద్భుతమును కల్లారా చూసినటువంటి అద్భుతము, పరలోకము తన పక్షముగా కాపాడము చూసినటువంటి వ్యక్తి ఒక సాక్ష్యమును అద్భుతాన్ని చూస్తూ ఉన్నాడు.
Even we get excited when you see miracles in your life, yes or no?
అలాగే మనము కూడా కదండి, బయటకి అద్భుతాలు కనబడితే ఎంతో ఉత్సాహభరితం అవుతూ ఉంటాం, అవునా కాదా?
When you receive a miracle,
ఎప్పుడైతే మీరు అద్భుతమును పొందుకుంటారో ఆ వారములో తెలుసా అండి ఎలా ఉంటారో?
that week, no, that week, pastor will say, 10 o'clock is the service.
pastor గారు అంటారు, 10 గంటలకి ఆరాధన అంటే
You will say, Pastor, no, no, 6 o'clock I will come, Pastor.
మీరు అంటారు, పాస్టర్ గారు 10 కాదండి, 6 గంటలకే వచ్చేస్తాను.
Pastor will say, fasting prayer for 3 days.
Pastor గారు ఎప్పుడైతే 3 రోజులు ఉపవాసం ప్రార్థన అంటారో, లేదు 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 పాస్టర్ గారు 40 రోజులు ఉపవాసం ఉంటానండి.
Ah, no, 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 no. I want to do 40 days, Pastor. Some will go to an extent, Pastor, 400 days. They don't even know how many days is 400 days.
కొంతమంది అంటారు 400 రోజులండి. 400 రోజులంటే ఎంత కాలమో వారికి తెలియదు.
You know why? Because you saw a visible miracle in your life. You experienced, you are getting excited to come to the church or give glory to God or give your praises to God.
ఎందుకో తెలుసా అండి, కంటికి కనబడే అద్భుతాన్ని మీరు చూస్తున్నారు కాబట్టి ఎంతో ఉత్సాహభరితంగా మీరు మారుతూ సంఘానికి రావాలి, సంఘంలో సాక్ష్యం ఇవ్వాలి, దేవుని మహిమపరచాలని మీరు ఆలోచిస్తూ ఉన్నారు.
You saw a visible intervention of heaven, you are getting excited.
పరలోకము మీ పక్షాన పాలు పంచుకునేటటువంటి దృశ్యమైన కార్యమును మీరు చూడటం ద్వారా మీలో ఆ ఉత్సాహం రెట్టింపు అవుతూ ఉన్నది.
Listen to this.
ఈ మాటలు వినండి.
What is invisible miracle?
అదృశ్యమైనటువంటి అద్భుతం అంటే ఏంటండి?
How many times God protected you
ఎన్నిసార్లు దేవుడు మిమ్మల్ని కాపాడారు,
without you even knowing God protected you?
ఆయన మిమ్మల్ని కాపాడాడు అనే సంగతి మీకు తెలియకుండా ఎన్నిసార్లు ఆయన మిమ్మల్ని కాపాడాడో తెలుసా అండి?
You have no idea how many times God protected you.
ఎన్నిసార్లు దేవుడు మిమ్మల్ని కాపాడారో మీ ఊహలో, లెక్కలో, ఆలోచనలు కూడా మీకు కలిగి ఉండవు.
You have no idea why God delayed you certain times or why God took you little further certain times.
మీకు అర్థం కాదు, కొన్నిసార్లు వెళ్ళే సమయంలో ఆలస్యం అవుతుంది, లేదా కొన్నిసార్లు తొందరగా వెళ్ళిపోతారు. ఎందుకు అలా జరిగిందో అనేది మీకు అర్థమే కాదు.
You need to get excited every day because the visible miracles in your life may be 10 or 20.
మీరు అనుదినమును కూడా ఉత్సాహభరితంగా ఉండాలి. ఎందుకో తెలుసా? కంటికి కనబడేటటువంటి అద్భుతములు 10 లేదా 20 కావచ్చు, కానీ
But the invisible miracle in your life, you cannot count it. Every day of your life, God is sending His protection, provision, breakthroughs. Sometimes you just got the appointment letter.
మీ జీవితంలో అదృశ్యముగా దేవుడు చేసేటటువంటి కార్యములు మీరు గుర్తించాలి. ఏంటో తెలుసా? మీకు కనబడని రీతిగా దేవుడు ఎన్నిసార్లు మిమ్మల్ని కాపాడుతున్నాడు, ఎన్నిసార్లు సమకూరుస్తున్నారు, ఎన్నిసార్లు తన ఆశీర్వాదం అనుగ్రహించారు. అకస్మాత్తుగా మీకు తెలియని రీతిగా ఒక అపాయింట్మెంట్ లెటర్ ద్వారా మిమ్మల్ని దీవించారు.
You got the appointment letter and God, praising God.
మీరు అపాయింట్మెంట్ లెటర్ పొందుకున్న తర్వాత దేవునిని స్తుతిస్తూ ఉన్నారు.
But you have no idea what God did behind that appointment letter so that you can receive that miracle.
కానీ మీకు తెలియని విషయం ఏంటో తెలుసా? ఆ అద్భుతము మీ చేతిలోకి రావడానికి తెర వెనక దేవుడు ఎంత గొప్ప కార్యములు జరిగించి తద్వారా అపాయింట్మెంట్ లెటర్ మీ చేతిలోకి వచ్చేటట్టు చేశారు.
Every day of your life,
మీ జీవితంలో అనుదినము
hundreds of invisible miracles are happening in everyone's life.
వందల కొలది అదృశ్యమైనటువంటి అద్భుతములు ప్రతి ఒక్కరి జీవితాల్లో జరుగుతూనే ఉన్నాయి.
There is a power of God. The intervention of heaven is working in and around every day of your life.
దేవుని యొక్క శక్తి పరలోకము నుండి అదృశ్యమైనటువంటి కార్యములు మీ జీవితంలో ప్రతి దినమును కూడా కొనసాగుతూనే ఉన్నాయి.
So this particular word which came for Elijah,
కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి వాక్కు ఏలియాకు వచ్చినప్పుడు
it's an invisible intervention of heaven.
ఈ యొక్క మాట ఏంటనగా పరలోకము అదృశ్య రూపకంగా పాలు పంచుకునేటటువంటి భాగాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.
Because Elijah did not know what is coming against him.
ఎందుకనగా ఏలియాకు తెలియదు తనకు వ్యతిరేకంగా జరగబోయేటటువంటి సంగతులు ఎలా ఉండబోతున్నాయో.
So God is sending a perfect word for Elijah to be protected.
కాబట్టి దేవుడు ఏలియాను కాపాడునట్లుగా ఒక ప్రత్యేకమైనటువంటి సంపూర్ణమైన మాటను అనుగ్రహిస్తూ ఉన్నారు ఇక్కడ.
So then the word of the Lord came for Elijah
ఆ తర్వాత దేవుని యొక్క వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై, ఇదిగో ఇక్కడ నుంచి వెళ్ళిపోమ్ము, తూర్పు వైపునకు పోయి
and says, depart from here, turn eastward and hide yourself by the brook Cherith,
యోర్దాను వాగుగా ఉన్నటువంటి కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము.
which is east of the Jordan.
అది యోర్దానుకు తూర్పు వైపున ఉంటూ ఉన్నది.
Now listen to this. Now listen to this.
ఈ మాటను జాగ్రత్తగా వినండి.
Now God is giving him a perfect GPS location.
దేవుడు ఇక్కడ ఈయనను చూస్తే సంపూర్ణమైన సక్రమమైన GPS location ద్వారా పంపిస్తూ ఉన్నారు.
Listen to this, church.
ఈ మాట వినండి సంగమా.
When you stand before God,
ఎప్పుడైతే దేవుని సముఖంలో నీవు నిలిచి ఉంటావో,
when you sit in the presence of God,
ఎప్పుడైతే దేవుని సన్నిధిలో నీవు కూర్చొని ఉంటావో,
God's word comes for you.
దేవుని వాక్కు మీకు అనుగ్రహించబడుతూ ఉంది.
And the second thing is, this word will take you to the perfect protected place.
రెండవ విషయముగా ఈ వాక్కు మిమ్మలను సంపూర్ణంగా కాపాడి భద్రంగా పెట్టే స్థలంలోకి మిమ్మల్ని తీసుకువెళ్తూ ఉన్నది.
It will take you to the God-designed destination.
దేవుడు ఏర్పాటు చేసినటువంటి గమ్యంలోకి మిమ్మల్ని అది తీసుకువెళ్ళును.
When you stand before God,
ఎప్పుడైతే దేవుని ఎదుట మీరు నిలిచి ఉంటారో, దేవుని వాక్కు మీకు అనుగ్రహించబడును,
word of the Lord comes, the guidance of the Lord comes,
దేవుని యొక్క నడిపింపు మీకు కలుగును.
and the protection of God comes.
అంతేకాదు దేవుని యొక్క కాపుదలను మీరు చూచెదరు.
Listen to this.
ఈ మాటలను వినండి.
When someone asks you address,
ఎవరైనా సరే మిమ్మల్ని వచ్చి ఒక అడ్రస్ అడిగితే
you will give the perfect address, yes or no.
మీరు ఆ అడ్రస్ సరిగా చెప్తారు, అవునా కాదా?
If they ask you, brother, can you send the church address?
మిమ్మల్ని అడిగితే గనక, సహోదరుడ చర్చ్ అడ్రస్ చెప్పగలరా, పంపించగలరా అని అంటే మీరేం పంపిస్తారండి?
What you will send? OM Convention Center, 10 o'clock, వచ్చేసారు. Don't come at 11 o'clock, 10 o'clock.
OM convention centre లో 10 గంటలకల్లా వచ్చేయండి అని పంపిస్తారు కదా, అవునా కదా చెప్పండి?
Yes or no? You will not say, come to the road, there will be KFC. Come there.
మీరు ఈ రకంగా చెప్తారా, పలానా రోడ్ దగ్గర రండి, అక్కడ KFC ఉంటుంది అని?
Pa, I don't want to come to KFC, pa.
నేను KFCకి రావాలనుకోవట్లేదు, నేను సంఘానికి రావాలనుకుంటున్నాను.
I want to come to the church. Again he's saying, no, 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 you come to KFC.
లేదు లేదు లేదు, KFC దగ్గరికి రండి అంటే ఆ KFCకి ఎదురుగా ఒక చిన్న టీ షాప్ ఉంటుంది.
And opposite to the KFC, one small tea shop is there. And next to that,
ఆ టీ షాప్ పక్కన
small tailor shop is there.
చిన్న టైలర్ షాప్ ఉంటుంది.
Re, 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 re.
Ray ray Apra,
I didn't say that, huh? <laughs> But thank you. <laughs> Re, re, re.
రే చెప్పు.
Chepra. Now he's saying, next to the tailor shop, huh?
ఇప్పుడు అంటున్నారు చూడండి, ఆ టైలర్ షాప్ పక్కన
OM Convention Center.
OM convention centre ఉంది.
Atra.
Too much, huh? You will not tell, like, come to KFC, opposite to KFC, there is a tea shop, there is a tailor shop, and next to that, oh, no, you will tell them what? Come to OM Convention Center, yes or no?
మిమ్మల్ని కనుక అడ్రస్ అడిగితే ఇలా అంత తిప్పి తిప్పి చెప్తారని చెప్పరు కదా, నేరుగా ఓఎం కన్వెన్షన్ సెంటర్ కి వచ్చేయండి అని చెప్తారు కదా.
But
కానీ ఇక్కడ చూడండి, దేవుడు చెప్తున్న మాట,
God is saying, go to Brook Cherith,
కెరీతు వాగు దగ్గరికి వెళ్ళుము, అది యోర్దాను ఎదురుగా ఉన్నటువంటి ప్రాంతము.
which is opposite to Jordan. ఎంత ఆపోజిట్ టు జోర్డనా?
యోర్దాను ఎదురుగా ఉన్న ప్రాంతమా?
See, God would have said, hey, bro, go to Brook Cherith, right?
దేవుడు నేరుగా చెప్పేయచ్చు కదా, కెరీతు వాగు దగ్గరికి వెళ్ళిపోమని.
Yes or no?
అవునా కదా చెప్పండి.
Straight location, straight destination, finished.
నేరుగా లొకేషన్ చెప్పేయచ్చు, నేరుగా గమ్యం చెప్పేయచ్చు, అయిపోయేది కదా.
But God is saying, go to Jordan.
కానీ దేవుడు అంటున్నాడు యోర్దాను దగ్గరికి వెళ్ళుము, దాని ఎదురుగా ఉన్నటువంటి కెరీతు వాగు దగ్గరికి వెళ్ళుము.
And opposite to Jordan, there is Brook Cherith. ఎంత యేసయ్యా? Now you need to understand.
మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది.
You want your miracle to come from a bigger door or a smaller door?
మీరైతే మీ యొక్క అద్భుతమును పెద్ద ద్వారం నుంచి రావాలని లేదా చిన్న ద్వారం నుంచి రావాలి ఎలా కోరుకుంటున్నారు?
Pastor, పెద్ద డోరు pastor.
మీరు అంటారు Pastor గారు పెద్ద ద్వారం నుండే రావాలండి అని.
If I ask you how much you want, stretch your hands means you will stretch your hands, legs, everything. You want that much?
ఒకవేళ ఎంత అద్భుతం, ఎంత పెద్దది అంటే చేతులు అలా చాపి మొత్తాన్ని కాలు చాపి ఇంత పెద్దదని చూపిస్తారు.
You want your blessing to come from bigger doors.
మీరైతే మీ యొక్క ఆశీర్వాదములు పెద్ద ద్వారముల నుంచి రావాలని కోరుకుంటారు.
Now maybe Elijah is thinking, okay, 3.5 years is not going to be no rain, no dew. So Lord, let me go to Jordan because Jordan never gets dried.
అయితే ఇక్కడ ఏలియా అనుకుంటున్నవచ్చు, 3.5 సంవత్సరాల కాలం పాటు వర్షము పడదు కదా, నేను యోర్దాను దగ్గరికి వెళ్తాను, ఎందుకనగా యోర్దాను నది ఎండిపోదు కదా.
Jordan is famous.
యోర్దాను ప్రఖ్యాతి కలిగినటువంటి స్థలం అది.
Jordan is fancy.
యోర్దాను ఫ్యాన్సీగా ఉండేటటువంటి ప్రాంతము.
Oh, that big company, Lord, give me the job.
ఓహో దేవా, అంత గొప్ప కంపెనీలో నాకు ఉద్యోగం ఇవ్వండి అయ్యా అంటారు.
పెద్ద ఉద్యోగం యేసయ్యా, పెద్ద డోర్ యేసయ్యా, పెద్ద కంపెనీ యేసయ్యా, పెద్ద శాలరీ యేసయ్యా.
పెద్ద ఉద్యోగం ఇవ్వండి అయ్యా అంటారు. పెద్ద తలుపు తెరిపించండి అయ్యా అంటారు. పెద్ద కంపెనీలో యేసయ్యా అంటారు. పెద్ద జీతం కూడా కావాలి యేసయ్యా అంటారు.
You all like పెద్ద stuff.
మీ అందరికీ కూడా పెద్దది అంటే చాలా ఇష్టం కదా.
Now God is telling Elijah, no, no, no పెద్ద కంపెనీ, నో పెద్ద ప్రొవిజన్.
అయితే దేవుడు ఏలియాతో చెప్తున్నటువంటి మాట చూడండి, పెద్ద కంపెనీ కాదు, అంత పెద్ద సమకూర్పు కాదు.
Now listen to this. God is saying, hey, whatever you believed, which is going to bring blessings in your life, I'm going to send something opposite.
అయితే ఇక్కడ దేవుడు చెప్తున్న మాట చూడండి, ఏదో దీవెన వస్తుందని మీరు ఎలాగైతే ఎదురు చూస్తూ నమ్ముతున్నారో దానికి వ్యతిరేకమైన దాన్ని నేను పంపించబోతూ ఉన్నాను.
Hello? He is telling opposite to whatever you thought, whatever you're desiring, whatever you're planning, He is going to do something opposite from the small door, which is Brook Cherith.
ఆయన చెప్తున్నటువంటి మాట ఏమనగా, నీవు ఆలోచించి తలంచిన దానికి వ్యతిరేకమైనటువంటి దిశలో నేను పని చేయబోతున్నాను. అనగా నీవు పెద్దది అనుకున్నావు, కానీ చిన్నదైనటువంటి కెరీతు వాగు దగ్గర నుండి
He's going to bring a glorious provision from the small door.
మహిమావంతమైనటువంటి సమకూర్పు ఆ చిన్నదైనటువంటి ద్వారము నుండి ఆయన అనుగ్రహించబోతూ ఉన్నారు.